కార్యదర్శి సాంబన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రియమైన విద్యార్థి మిత్రులారా, సమాజ అభివృద్ధి మొత్తం కూడా ఈ దేశ యువత మీద ఆధారపడి ఉన్నదనేది మనం ఎప్పటి నుంచో గమనిస్తున్నటువంటి విషయం, అనేక మంది తత్వవేత్తలు కూడా చెప్పినటువంటి విషయం. సమాజంలో మనం చూసుకున్నట్టయితే 75 ఏళ్ళ స్వతంత్ర భారతదేశం, భారతీయులందరూ కూడా సమానమే అని చెప్పి మనం ఆగస్టు 15వ తారీఖున జెండా ఎగరేసి నోటిని తీపి చేసుకుంటున్న ఒక 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంతమందికి నేటికి ఉచితంగా విద్య దొరుకుతుందో మనం ఒకసారి ఆలోచించాలి. ఎంతమంది ఉన్నత విద్యను అందుకోలేకుండా నేటికి డ్రాప్ అవుట్స్ అవుతున్నారో మనం ఆలోచించాలి. ఈ భారతదేశంలో ఒకే జాతి, ఒకే దేశం అని చెప్పేటువంటి మన దేశంలో గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లవాడు కనీసం తన సొంత జీవితాన్ని నిలబెట్టుకోలేకపోతే, ప్రైవేట్ చదివినటువంటి విద్యార్థులు కొద్ది మేరకు అడుగులు వేయగలిగితే, లక్షలు ఖర్చు పెట్టిన కార్పొరేట్ విద్యార్థి అందలాన్ని ఎక్కగలుగుతున్నాడు. తారతమ్యాలు ఈ విద్యలో లేవా అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచించాలి. విద్య, వైద్యం ఉచితంగా అందాల్సినటువంటి స్వతంత్ర భారతదేశంలో పిండి కొద్ది రొట్టె లెక్క నేటికి అది ఎంత డబ్బు పెడితే అంత ఎక్కువగా దొరికేటువంటి పరిస్థితి ఉన్నదా లేదా అని ఆలోచించాలి. భారతదేశ అభివృద్ధి, తమ ప్రజల అభివృద్ధి, తమ ప్రాంత అభివృద్ధిని ఆలోచించాల్సినటువంటి యువతని బోనాల చుట్టూ, దసరా పండుగల చుట్టూ, వినాయక చవితిల చుట్టూ, మూఢనమ్మకాల చుట్టూ ఈరోజు తిప్పుతున్నటువంటి పరిస్థితి మన దేశంలో దాపురించిందంటే మనం అర్థం చేసుకోవాలి.